pesarattu allam chutney చేయడానికి ఎక్కువ టైం పట్టదు. ఇలా క్షణాల్లో ప్రిపేర్ చేసుకోండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక రెండు కప్పుల పెసరపప్పుని బాగా వాష్ చేసి దీన్ని రెండు గంటల పాటు నానబెట్టుకోండి. రెండు గంటల తర్వాత దీన్ని ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేయాలి, తొక్కంతా పోవడానికి. కొంచెం తొక్కున్నా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. దీనిలో ఒకటి కానీ రెండు కానీ పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒకటే వేసుకున్నాను, మీరు రెండు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ మాత్రం వేయకండి, పెసరట్టు రాదు. ఇప్పుడు దీన్ని బ్యాటర్లా చేసి దీన్ని ఒక బౌల్లో వేసుకోండి. దీనిలో మీకు సరిపడా ఉప్పేసి బాగా కలుపుకొని తవా హీట్ అయిన తర్వాత, వేడిగా అయిన తర్వాత ఈ బ్యాటర్ రెండు గరిటెలు వేసుకొని బాగా స్ప్రెడ్ చేసి దీని చుట్టూ ఆయిల్ వేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయలు దాని మీద వేసుకొని కొంచెం అల్లం ముక్కలు అలాగే జీలకర్ర వేసుకొని ఎర్రగా అయిన తర్వాత దీన్ని తీసేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అల్లం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి తొక్క తీసిన అల్లం ముక్కలు ఒక కప్పు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు ఎండుమిర్చి వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని చిన్న చింతపిక్క సైజ్ అంత చింతపండు, ఒక కప్పు అల్లం ముక్కలకి ఒక కప్పు బెల్లం ముక్కలు, రెండు స్పూన్లు వాటర్ వేసి పేస్ట్లా చేసి ఈ అల్లం చట్నీని పెసరట్టుతో సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. Thank you for watching.